Vibes. Krishna వందే జగద్గురుం. పరమ గురువులందరికీ ఆత్మ నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ మా గురువు గారు patriji గారి అమృతోత్సవాల సందర్భంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీ ఈ నెల కడ్తాల్ మహేశ్వర పిరమిడ్ దగ్గర అమృతోత్సవాలు జరుగుతున్నాయండి. ఆ సందర్భంగా గురువు గారిని తలుచుకుంటూ ధ్యాన మహిళ అంటే ధ్యానంలోకి వచ్చి తన జీవితంలో జరిగిన అద్భుతమైన విషయాలను మనతో పంచుకోవడానికి యోగేశ్వర అమ్మగారు ఉన్నారు ఈరోజు. నమస్తే అమ్మ, మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు, ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టారు అనేది మాతో చెప్పండి మాకు.
నమస్తే. ఓకే అమ్మా. రెండు వేల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ నెలలో నేను ధ్యానంలోకి వచ్చానమ్మా. ధ్యానంలోకి వచ్చిన రెండో రోజే నేను శాకాహారిగా మారాలనుకొని శాకాహారిగా మారాను.
ఓకే,
అందుకని ఆ శాకాహారము చేసుకుంటూ ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యానం క్లాసులు పెట్టిస్తూ అందరితోని విపరీతంగా రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు బాగా ప్రచారం చేశాను. తర్వాత శాకాహార ర్యాలీలు మొదలుపెట్టాము.
ఏ సంవత్సరంలో?
రెండు వేల పద్నాలుగులో ర్యాలీలు మొదలుపెట్టామమ్మా. అప్పుడు పరిచయం అయింది లక్ష్మీ మేడం. ఆ మేడంతో పాటు శాకాహార ర్యాలీలకు హ్యాపీగా పది ఇరవై మంది గ్రూపుగా చేరి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళము. అలా సందడిగా చా ఆ సంవత్సరం నుంచి చా చాలా బాగా జరిగింది. ర్యాలీలు కూడా బాగా జరిగినాయి. ప్రతి చోట ర్యాలీ. ఇప్పుడు ప్రతి ఆదివారం ర్యాలీ ఉంటుంది ఎక్కడో చోట. ఇప్పటికి కూడా అటెండ్ అవుతుంటాను ప్రతి ర్యాలీకి.
ఇక్కడ హైదరాబాద్లోనేనమ్మా పక్కన?
హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటుంది, నిజామాబాదు, కరీంనగరు, ఇటు వేరే చోట్లకి కూడా వెళ్ళామమ్మ చాలాసార్లు.
ఓకే
పెద్ద పెద్ద మెగా ర్యాలీలకు వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ ఆగస్టు నెలలో చార్మినార్ ర్యాలీ అని ఉంది, అక్కడ కూడా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం కూడా పెడుతున్నారు సికింద్రాబాద్లో, అక్కడ కూడా అటెండ్ అవుతాను.
ఓకే.
సేవ నాకు ఎంతో ఇష్టము, సేవ చేస్తూ ఉంటాను నేను. హ్యాపీగా గడిచిపోతుందమ్మా. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను ధైర్యంగా, భయం లేకుండా ధైర్యంగా ఎక్కడికైనా ఒక్కదాన్నైనా ప్రయాణం చేయగలుగుతున్నాను. ఇంతకుముందు అసలు బయటికి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు ఎక్కడైనా ఒక్కదాన్ని వెళ్ళగలుగుతున్నాను, తిరగగలుగుతున్నానమ్మా.
అదే ఆత్మవిశ్వాసంతో
ఆత్మవిశ్వాసంతో చేయగలుగుతున్నాను.
ఓకే. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు పెట్టక ముందు మీ జీవితంలో, తర్వాత ఎలాంటి మార్పులు వచ్చాయి?
ధ్యానం చేయకముందు చాలా భయంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా, ఎవరు ఫ్రెండ్స్ అనేది కూడా లేరు అప్పుడు నాకు. ఇంట్లో ఇంట్లో పని, ఇంట్లో మా వారిని చూసుకోవడంతోనే నాకు సరిపోయింది. మా చుట్టాల పెళ్ళిళ్ళకు వాటిని మాత్రం ఇద్దరం కలిసే వెళ్ళి చేసుకుంటూ వచ్చాము.
ఫ్యామిలీ ఫంక్షన్స్.
మా వారు రెండు వేల తొమ్మిదిలో కాలం చేశారు. ఆయన చనిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే మూడు సంవత్సరాలు ఒంటరిగానే ఉన్నాను. తర్వాత ఈ ధ్యానం తెలుసుకున్నాక, ధ్యానంలోకి వచ్చినాక ధైర్యం వచ్చింది. ఎక్కడైనా బతకగలను ఒక్కదాన్నైనా సరే అనే ధైర్యంతో నేను ధ్యానం చేసుకుంటూ ర్యాలీలు చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు భయం కూడా పోయింది.
అంతకన్నా ఏం కావాలి, సంతోషమే కదా.
అంతకన్నా సంతోషం నాకు ముఖ్యం అనుకొని సంతోషంగా తిరుగుతున్నాను.
సంతోషంగా ఉండడమే ముఖ్యం మనకి.
అది బాగుంది.
మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా శాకాహారిగా మారిపోయారు. మీ కుటుంబ సభ్యులు దానికి ఎలా సహకరించారు?
నేను శాకాహారిగా మారిన తర్వాత కూడా ఎందుకు మానేసావని మా నా కూతుర్లు మనవాళ్ళు అడిగారు. అయితే నాకు ఇందులోనే ఆనందం ఉందని చెప్పేసి నాకు ఇందులోనే ఈ శాకాహారిగా మారిన తర్వాతే నా ఆరోగ్యం కూడా బాగుంది.
బాగుంది.
ఒక ట్యాబ్లెట్ కూడా వాడట్లేదు ఇంతవరకు, ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నాకు బాగుంటుందని చెప్పి నేను శాకాహారిగా మారాను. మీరు అభ్యంతరం చెప్పొద్దు, నేను కంటిన్యూ అవుతున్నానని చెప్పి శాకాహారిగా మా వాళ్ళని ఒప్పించానమ్మా. అందరూ ఏం అనట్లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు మీరు తినరు, పూర్తి శాకాహారిగా మారిపోయిన తర్వాత అలాంటివి వండడం కానీ అలాంటివి పెట్టడం లేదు.
అప్పుడు ఏమి అది ఏం లేదమ్మా, వండడం కానీ ఎవరికి పెట్టడం కానీ ఏమి లేదు.
ఓకే,
వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినా కూడా నా చేతితో నేను వండుకొనే తింటాను.
వండుకొని తింటారు, ఎందుకంటే చాలా energy డిఫరెన్స్ వస్తుంది అక్కడ.
energy డిఫరెన్స్ వస్తుందని నేనే వండుకొని తింటానమ్మా.
ఓకే, అయితే మీరు శాకాహార ర్యాలీలు చాలా వరకు చేస్తూ ఉంటారు కదా, మరి ఈ శాకాహార ర్యాలీలు జ చేస్తున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో మీకు ఎలా అనిపించింది? అంటే ఎవరన్నా మారడం కానీ, విశిష్టత శాకాహారం గురించి తెలుసుకోవడం, దానివల్ల మనము వేరే జీవిని హింస పెట్టకూడదు అనేది మనం ప్రధానంగా మనం చెప్పేది ఇక్కడ.
అవును.
ఆరోగ్యంకి మంచిది కాదు అనేది ఒకటి, ఇంకొకటి ఏంటంటే వేరే జీవిని చంపే హక్కు మనకి లేదు కదా, అలాంటిది మనకి సారు మనకి చెప్పారు. ముఖ్యంగా ధ్యానం చేయడం కన్నా ముందు శాకాహారిగా మారండి అని.
శాకాహారి మారారు.
మరి మీరు ర్యాలీలకు వెళ్ళినప్పుడు ఆయా ప్రాంతాలలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? అంటే అక్కడ జనాల నుంచి ఏదన్నా ప్రతికూలత ఏమన్నా వచ్చిందా, లేకపోతే అందరూ సామరస్యంగానే యాక్సెప్ట్ చేశారా?
కొంతమంది అడిగేవారమ్మా, ఎందుకు చేస్తున్నారు మీరు ఈ ర్యాలీ అంటే, మేము ఒక జంతువుని చంపకూడదనే ఇదితో అందరికీ తెలియజెప్పడానికి మా గురువు గారు చెప్పినందువల్ల మేము ఈ శాకాహార ర్యాలీలు అనేవి చేస్తున్నాము. చాలామంది అడుగుతున్నారు, అవి తినటానికే పుట్టినాయి కదా, ఎందుకు అలాగా మీరు చేస్తున్నారు, అవి ఎలా చావట మన మనం తినటానికే అవి బతుకుతున్నాయి, అంతేగాని మీరు ఇలా చేసి వద్దంటే ఎలా ఉంటాయి భూమి మీద అని అడిగారమ్మా చాలామంది.
ఓహో.
అడిగితే అవి మన మనుషుల్లాగే అవి కూడా భూమి మీదకి జన్మ తీసుకొని వచ్చాయి, అవి బతికినంతకాలం మనలాగే ఎన్నాళ్ళు బతుకుతాయి అన్నాళ్ళు బతికి తర్వాత వాటికే అవి చనిపోతాయి, కానీ మనం చంపుకొని తిన తినమని కాదు, అందుకని మేము ఈ ర్యాలీలు చేస్తున్నాము అని చెప్పామమ్మా.
అదే భగవంతుడు మనం తినడం కోసం కాదు వాటిని పుట్టించింది.
భగవంతుడు తినటం కాదు వాటిని పుట్టించింది, మన కోసం కాదు, భగవంతుడు వాటిని బతకడానికి కోసం పుట్టించాడు అని చెప్పారు.
వండర్ఫుల్ అమ్మ, వండర్ఫుల్. జనరల్గా ఇదే అంటుంటారు, ఉన్నది దేనికి, మనకి ఆహారంగా ఉండడానికి మాత్రమే, ప్రకృతిలో ఒక జీవి ఇంకొక జీవిని చంపుతూ ఉంటుంది, ఇలాంటి వాదనలన్నీ మనకి వినిపిస్తూ ఉంటాయి.
అదే అదే.
దానికి మంచి సమాధానం ఇది.
తర్వాత అమ్మ ఇంకొకటి, చార్మినార్ ర్యాలీ ఫస్ట్ టైం అప్పుడు చేస్తే పోలీసులు చాలామంది అడ్డుకున్నారమ్మా, ఈ ఇక్కడ చేయకూడదు అది అని ఏంటి బలవంతాన్ని మా గురువు గారి బలవంతంతో అక్కడ చెయ్యాలని శాకాహార ర్యాలీ మొదలుపెట్టాం చార్మినార్లో. మొదలు పెడితే ఆ సంవత్సరము చాలామంది ఈ ప్రచారం విని రెండో సంవత్సరానికి చాలా మార్పు వచ్చిందని పోలీసులే చెప్పారమ్మా.
బా గ్రేట్, మార్పు వచ్చింది.
చాలా చాలా మందిలో మార్పు వచ్చిందని పోలీసులే అన్నారు. చాలా బాగా చాలా బాగా నచ్చింది మాకు.
ఓకే, బ్యూటిఫుల్ మెమరీ పత్రి సార్తో ఒకటి చెప్పండి.
ఓకే అమ్మా. పత్రి సార్తో నాకు మెమరీస్ అంటే, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఫేస్ చేయలేక ఆయన బ్లెస్సింగ్ తీసుకోవాలని, ఆయన ఈ ఊర్లో లేరు వేరే ఊర్లో ఉన్నారని చెప్పినా సరే అక్కడికి పోయి ఆయనతోని బ్లెస్సింగ్ తీసుకొని ఆయన బ్లెస్సింగ్ ఇచ్చిన తర్వాత నా ఆనందానికి అవధులు లేకుండా పోయిందమ్మా. నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి, నేను ఆనందంగా ఉన్నానమ్మా.
సార్ని చూ సార్ ప్రెజెన్సే మనకి ఒక పెద్ద బ్లెస్సింగ్.
ప్రజెంట్ అది పెద్ద. అవునమ్మా.
ఆయనతో మాట్లాడడం అవన్నీ కాకపోయినా సార్ని చూస్తే చాలు అన్నీ మర్చిపోతాం మనం.
అదే అదే అదే
ఇంకొకటి, లాస్ట్ ఇయర్ సార్ అమృతోత్సవం సందర్భంగా అఖండ ధ్యానాలు చేశారు మనకి అక్కడ కర్తాల్ పిరమిడ్లో, మీరు కూడా చేశారు.
చేశాను.
ఆ అనుభవం చెప్పండి అమ్మా.
ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానంలో ఇరవై ఒక్క గంట నేను ధ్యానం చేశానమ్మా. మధ్యలో ఒకసారి లేచాను అంతే. మిగతా ఇరవై ఒక్క గంట నేను ధ్యానంలోనే కూర్చున్నాను. అఖండ ధ్యానం అని పెడితేనే అమృతోత్సవంలో చాలా బాగా జరిగిందమ్మా. అనుభవాలు కూడా చెప్పాలంటే కళ్ళు మూసుకున్నప్పుడు వస్తాయి కానీ కళ్ళు తెరిచేటప్పటికి అన్నీ గుర్తుండవు, ఏది కూడా చెప్పుకోలేను బయటికి అవన్నీని. అదే చాలా ఆనందం వేసింది. ఇరవై ఒక్క గంట కూర్చున్నానంటే నాకే ఆనందం వేసిందమ్మా.
ఈ సంవత్సరం కూడా అఖండ ధ్యానంలో పాల్గొంటారు
ఈ సంవత్సరం కూడా అఖండ ధ్యానంలో కూర్చుంటానమ్మా తప్పనిసరిగా.
అమ్మ. ధ్యాన ప్రచారం చేయడానికి ఇంతగా అఖండ ధ్యానాల్లో పాల్గొనడం ఈ ఏజ్లో కూడా బోళ్ళని శాకాహార ర్యాలీలు చేశారు ఎన్నో కిలోమీటర్స్, వీటన్నిటికీ ఎవరు మీకు ఇన్స్పిరేషన్? సార్ సార్ అటు తిరిగి మనకి సార్ మన బ్యాక్గ్రౌండ్ ఇన్స్పిరేషన్ సారే, సార్ చెప్పినవే. అలా కాకుండా ఇప్పుడు మనతో పాటు ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆధ్యాత్మిక ప్రయాణం మాస్టర్స్, వాళ్ళల్లో ఎవరు మీకు ఇన్స్పిరేషన్?
నాకు మామూలుగా కూకట్పల్లి లక్ష్మీ మేడం అమ్మ బాగా ఇన్స్పిరేషన్.
ఓకే.
ఆమె అంటే ఆమె చాలా శాకాహార ర్యాలీలు చేస్తుంది, ఎంతో సేవ చేస్తుందమ్మా ఆమె. ఆ సేవ చేసి ఆమె సేవ చూసి నాకు నేను ఆమెతో పాటు తిరగాలి, ఆమెతో సేవ చేయాలని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా ఆమెతో పాటు వెళ్తాను. ర్యాలీలకేంటి, ఎక్కడ సేవ చేసినా, ఎక్కడ భో వంటలు ఉన్నా భోజనాలు పెడుతుంటే అక్కడికి వెళ్తాము, అన్నిట్లో సేవ చేసుకుంటూ తిరుగుతున్నానమ్మా. ఆమె నాకు అన్నిటికీ ఒక పత్రి చిన్న చిన్న patriji గురువులాగా అనిపిస్తుంది నాకు ఆమెను చూస్తే.
ఓకే,
ఆమెను హగ్గు చేసుకుంటే ఎంతో శక్తి, energy ఫీల్ అవుతాను. అంత బాగా చేస్తుంది ఆమె. ర్యాలీలు చేసినా ఏ ఏ పని చేసినా ఆమె అద్భుతంగా చేస్తుంది పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
సార్ ఏం చెప్పారో ఆ సార్ చెప్పిన దాన్నే పట్టుకొని ఎవరికి వేరే వాళ్ళు ఎవరైనా సరే ఇలా చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అని చెప్పినా కూడా దానికి వెళ్ళదు ఆమె. సార్ చెప్పిన దాన్ని పట్టుకొని అదే దోవలో వెళ్తూ ఉంది. ఆమె ఆమెతో పాటు నేను కూడా తిరుగుతున్నానమ్మా. చాలా సంతోషంగా ఉంది నాకు అది చేయడం కూడా.
ఓకే ఓకే అవును, లక్ష్మీ మేడం గారు చాలా పర్ఫెక్ట్ గ్రాండ్ మాస్టర్ అని సార్ కూడా చెప్తూ ఉంటారు. సార్ ఎన్నో అద్భుతమైన వర్క్స్ ఇచ్చున్నారు, గ్రేట్ వర్క్స్, ఎంతో సేవ చేస్తున్నారు మన సొసైటీకి, పిఎస్ఎస్ఎంకి. ఓకే,
తర్వాత ఆమె కడ్తాలు పిరమిడ్ సొసైటీకి ట్రస్ట్ మెంబర్ అమ్మ.
trust member madam.
ఈ తర్వాత భాగ్యనగర్ ట్రస్ట్ మెంబర్ కూడానమ్మా.
Okay, Bhagyanagar trust member
Bhagyanagar కూడా ట్రస్ట్ మెంబర్గా చేస్తున్నారు. ఈ భాగ్యనగరంలోనే అన్ని ప్రతి ఇంటింటికి ధ్యానం పెట్టి ఏడు రోజులు ధ్యానమని, ప పదకొండు రోజులు ధ్యానమని, పిరమిడ్లో పదకొండు రోజులు ధ్యానాలని చెప్పి అన్నీ కొత్త కొత్తగా అన్నీ motivation చేస్తూ సాధన ఎక్కువ పెంచాలి, ధ్యానం సాధన అనే కోవలో ప్రచారం చేస్తూ ర్యాలీలు కూడా అలాగే చేస్తూ ఆమె అన్నిటికీ ముందుండి ఆమె నడిపిస్తుందమ్మా.
Lakshmi madam.
ప్రతిదాన్ని సాధన ఎక్కువ చేయాలి.
Main motto సాధన మనందరిలో, ఎందుకంటే సాధన చేస్తున్నప్పుడే మన కర్మలు క్లీన్ అయిపోవడం కానీ
సాధన చేస్తున్నప్పుడు మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అన్నట్టుగా జగ ధ్యాన జగత్తు కూడా అవుతుందనే ఉద్దేశంతో చేయాలని చేస్తున్నారమ్మా.
బాగుంటాయి. గురు వాక్కు, గురువు చూపించిన బాట అనేది గురి లాంటిది. అంటే మన సాధన ముందుకు సాగాలంటే గురువు మనకు నేర్పించిన బాట, ఆ గురువు ఏదైతే మనకు చెప్తారో ఆ వాటిని మనం ఫాలో అవుతూ చేస్తూ ఉంటే మనము ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. మరి అలా ముందుకు ప్రయాణం సాగిస్తూ ఎంతో సేవ చేస్తూ పిఎస్ఎస్ఎంకి ఉన్నారు ఇలాంటి గ్రాండ్ మాస్టర్స్ అందరూ. ఒక గురువు మనతో భౌతికంగా ఉన్నా లేకపోయినా కూడా ఆయన అదృశ్య రూపంలో ఆయన ఎప్పుడు కూడా మనకి ఎంతో ఎన్ energy ని ఇస్తూ ఉంటారు ఆయన బోధనల ద్వారా. అమ్మ, మన పిఎస్ఎస్ఎంలో పత్రి సార్ గారు నో మెడిసిన్ నో డాక్టర్ అని చెప్పారు. అంటే ధ్యానంతోనే మనకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే ధ్యానం చేసి తగ్గించుకోండి, మెడిసిన్స్ మీద డిపెండ్ అవ్వద్దు అని చెప్పారు. అలా మీ జీవితంలో మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే వచ్చి ఉంటే మీరు ధ్యానంతో తగ్గించుకున్నారా? ఆ సంఘటన చెప్పండి.
అవునమ్మా, నేను నా అనారోగ్యము కొంచెం గాల్ బ్లేడర్స్లో స్టోన్స్ వచ్చాయి.
ఓకే
చెక్ చేయించుకుంటే స్టోన్స్ ఉన్నాయమ్మా అని చెప్పారు. మందులు వాడమంటే వద్దు, నేను meditation చేసుకొని తగ్గించుకుంటాను అని చెప్పి రోజుకు ఐదు గంటలు చొప్పున meditation చేసి, గ్రూప్ meditation చేసి ఆ గ్లాడ్ గ్లాడ్ బ్లాడర్స్లో స్టోన్స్ తగ్గించుకున్నాను. మళ్ళీ చెకప్కి వెళ్ళినప్పుడు తగ్గిందమ్మా నీకు, ఎలా తగ్గిందని వాళ్ళు అడిగారు డాక్టర్లు.
ఓకే, మళ్ళీ రీచెకప్
రీ చెకప్ చేయించుకున్నప్పుడు ఎలా తగ్గిందమ్మా ఇంత తొందరగానే అడిగారు. నేను మందులు వాడలేదండి, మీ ధ్యానం చేసుకుంటున్నాను, ఎక్కువ టైం సాధన చేసిన చేయడం మూలాన అది తొందరగా తగ్గిపోయింది నాకు. అది తగ్గిపోయింది నాకు ధ్యానంలో కూర్చుంటే తెలిసిపోయింది, నా పొట్టలో నుంచి అది వెళ్ళిపోయినట్టు నాకు కనిపించింది ధ్యానంలో. అందుకని నాకు ఇంకా గురి ఏర్పడింది, ధ్యాన సాధన ఎక్కువ పెంచాను, ఇంకా చేసిన మొత్తానికి తగ్గిపోయింది, ఇప్పుడు ఏం లేదండి అని చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోయారు. అదేమో జరిగింది నా ఇది.
అదే ఇప్పుడు ధ్యానం చేస్తే ప్రతి ఒక్క ఆరోగ్య సమస్యకి ఒక కర్మ కారణం అవుతుంది.
ప్రతి ఒక్కరు అవును,
ఆ కర్మను తొలగించుకోవాలంటే మనం ధ్యానంతో ఆ కర్మలను క్లీన్ చేసుకున్నప్పుడు ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి.
ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి.
అంటే ఇప్పుడు గురువు గారు చెప్పారు ధ్యానం చేసి ఆరోగ్య సమస్యలు తీర్చుకోండి, నో మెడిసిన్ నో డాక్టర్ అన్నారు. అంటే దానికి కావాల్సింది సాధన.
కావాల్సింది సాధన.
అంటే మనకు వచ్చిన ప్రాబ్లంకి ఎంత చేయాలో అంత సాధన చేయాలి. సాధనతోనే ఏదైనా సరే సాధ్యమవుతుంది మన జీవితాల్లో.
సాధన ఎక్కువ సాధన చేస్తే అంత కర్మలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుందమ్మా. ఓకే.
అంటే దీనికి ఎంతో ఓర్పు కూడా కావాలి. ఒక్క రోజులోనే ఒక నైట్లోనే జరిగే మిరాకిల్ కాదు.
అవ్వదు అవ్వదు.
ధ్యాన ప్రయాణం అంటే ధ్యాన జీవితం ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎంతో సహనము, ఓర్పు, అట్లానే కమిట్మెంట్ అంటే కార్యసిద్ధత, అంటే మనం చేసే దాని పట్ల మనకు ఒక సరెండర్షిప్, ఒక కమిట్మెంట్ ఉన్నప్పుడు మనం అన్నీ క్లియర్ చేసుకోగలుగుతాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణాల్లో కానీ spirtuality లో చాలామంది రకరకాల దోవల్లో వెళ్ళిపోతూ ఉంటారు. అంటే గురువు దగ్గరికి వస్తారు, గురువు నేర్పించిన చూపించిన బాటలో ఉంటారు, మళ్ళీ తర్వాత డైవర్ట్ అయిపోతూ ఉంటారు వేరే విధంగా. మరి వాళ్ళకందరికీ మీరేమని చెప్తారు? అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఏది పట్టుకోవాలి ఇక్కడ మనం?
ఏముందమ్మా సార్, ఏది పట్టుకోవాలి మనం, ఏది పట్టుకోవాలంటే శ్వాస మీద ధ్యాస అనే దాన్ని పట్టుకొని మనము, మన గురువు గారు అదే నేర్పారు మనకి. అందుకని శ్వాస మీద ధ్యాస పెట్టుకొని మన సాధన మనం చేసుకుంటే మన ఆత్మశక్తి పెరుగుతుంది, మన ఎన్నో సంకల్పాలు మనకు నెరవేరుతాయి. ఆ దోవలోనే పోతాం. వేరే వాళ్ళు ఎవరెవరో చెప్తారు, దానికి రండి, దీనికి రండి, ఇలా చేయండి, అలా చేయండి అని. అవన్నీ ఏమి వద్దనుకొని మేము గురువుగారు చెప్పిన దాన్నే పట్టుకున్నాము. శ్వాస మీద ధ్యాస అనే గురి పెట్టుకొని దాని మీదే చేయగలుగుతున్నాం. అంతా మాకు ఎంతో ఆనందంగా ఆత్మవిశ్వాసంతో మేము పని చేయగలుగుతున్నాము. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినందువల్ల చాలా ఆనందంగా అద్భుతంగా జరుగుతుందమ్మా అంతాను. గురువుగారు చెప్పిందే మాకు వేదం అమ్మ. అంతే
మన గురువుగారు చెప్పిందే వేదము.
వేదం,
ఆ గురువు గారు మనకిచ్చింది ఏంటి? మనకిచ్చిన గురువు ఎవరంటే మన శ్వాసే మన గురువు అనమాట.
మన మన శ్వాసే మన గురువు.
మన గురువు ఎప్పుడైతే మన ఆత్మశక్తి ఎక్కువ అవుతుందో, పెరుగుతుందో, అప్పుడు ఏది కరెక్ట్, ఏది కరెక్ట్ కాదు, ఏది రియల్, ఏది మాయ అనేది మనకి అనుక్షణం ఎదురవుతూ ఉంటుంది ఇక్కడ ఈ ప్రయాణంలో.
ఎదురవుతుంటుంది
అప్పుడు కరెక్ట్గా మనం ప్రయాణించాలి, గురువు చెప్పిన బాటలోనే వెళ్ళాలి.
అంటే అంటే
లేకపోతే మీ యొక్క అంతరంగికంలో కానీ మీ ఆత్మశక్తి పెరిగినప్పుడు ఏ మార్గం కరెక్ట్, ఏ మార్గం కరెక్ట్ కాదనేది కూడా ఎవరికి వారికి అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉంటుంది.
పూర్వంగా తెలుస్తాం మీద ధ్యాసే.
మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి అన్నారు ఆయన.
మమ్మల్ని మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అమ్మ సుస్మిత, నువ్వు నాకు మనవరాలు అయిన మనవరాలు అని తెలిసిన తర్వాత మా ఫ్యామిలీలో నాతో పాటు ఎవరు meditation కి రాలేదని ఎంతో బాధపడేదాన్ని.
చెప్పండి నాన్న.
నీ నిన్ను చూసిన తర్వాత నా మనవరాలు వచ్చింది అని చెప్పేసి ఎంతో ఆనందపడ్డానమ్మ.
<laughs> ఓకే.
ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కొంతమందిని తీసుకురావాలని అనుకుంటున్నాను, వాళ్ళు కూడా త్వరలో వస్తారు.
అవును. ఓకే, thank you.
thank you అమ్మ, thank you.
అందరం మన అందరం thank you సార్కి చెప్పుకోవాలి.
మనందరం thank sir గురువు గారు
ఇదంతా మన ఆత్మ ప్రణాళిక ఇక్కడ.
బ్రహ్మర్షి పితామహ patriji కి జై, బ్రహ్మర్షి పితామహకి జై, ధ్యాన జగత్కి జై, శాకాహార జగత్కి జై.
జై. అవును, ధ్యాన జగత్కి జై. అవును, జై జై. Right. Please share and subscribe this VIBHA meditation vibes. Thank you.